నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. పంచాయతీ ఎన్నికల మూడో దశ పోలింగ్ కూడా పూర్తయింది. వాటికి వరుసగా డిసెంబర్ 11 మొదటి విడత, డిసెంబర్ 14 రెండో విడత, డిసెంబర్ 17 ఇవాళ మూడో విడత ఎన్నికలు పూర్తయినాయి. సుమారు 12,780 సీట్లకు సర్పంచ్ పదవులకు ఎన్నిక జరిగితే అందులో 6,700 చిల్లర, సుమారు 7,000 దగ్గరగా 6,700 చిల్లరగా కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. నేను మొదటి నుంచి చెప్తున్నట్టే అధికార పార్టీకి ఎప్పుడు ప్లస్ పాయింట్ ఉంటుంది, కానీ అంత పెద్ద ఎత్తున ఉండకపోవచ్చు. గతంలో ఆంధ్రప్రదేశ్లో 90% వైసీపీ గెలుచుకున్నట్టు, అంతకుముందు తెలంగాణలో కూడా 2019లో 70% పైగా బీఆర్ఎస్ గెలుచుకున్నట్టు, అంత ఉండకపోవచ్చు, 50% దాటుతుందని మొదటి చెప్పాను. అదే జరిగింది. నేను చెప్పిన ఫార్ములా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ 50-55 మధ్యన గెలుస్తుంది పర్సంటేజ్ 100లో, బీఆర్ఎస్ పార్టీ 25 నుంచి 30 వరకు గెలుస్తుంది. అట్లాగే బీజేపీ పార్టీ 5%కి మించిపోకపోవచ్చు అన్నాను. అట్లానే మరి ఇండిపెండెంట్లు కానీ ఏకగ్రీవ ఎన్నికలు మరో 10-15% ఉంటుంది అన్నాను. సరిగ్గా అది జరిగింది. అబోవ్ 50 ఏమో కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నది, 12,700లో 6,700 గెలుచుకున్నది. అంటే 12,000లో సగం అంతే కదా, 12,700లో అదొకటి. రెండోది ఇటు పక్కన బీఆర్ఎస్ కూడా 30% దగ్గరగా గెలుచుకుంది, 28-30% మధ్యన ఉన్నది. అదొక 3,000 చిల్లర, అంటే 6,700 వీళ్ళైతే సుమారు 4,000 దగ్గరగా 3,700 చిల్లర బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. కేవలం 600 చిల్లర మాత్రమే, అంటే 5%, 12,060 కదా, 6%, 5% మాత్రమే బీజేపీ గెలుచుకుంది. మరొక 15% ఇటు పక్కన ఏదైతే ఇండిపెండెంట్లు లేకుంటే ఏకగ్రీవ ఎన్నికలు జరిగినాయి. బాగానే ఉంది, కేల్కతం దుకాణం బంద్ అనొచ్చు. ఇప్పుడు ఎవరి మద్దతుదారుల పేర్లు వాళ్ళు చెప్పుకుంటారు. గతంలో ఏ దొడ్లో ఈయన మాదే దూడ అనే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకుండదంటే అన్ని పార్టీ కండువాలు వేసుకొని చేశారు ప్రచారం, పెద్ద ఎత్తున సోషల్ మీడియా ఉంది కనుక ఫలానా ఊరు సర్పంచ్ బీఆర్ఎస్ గెలిస్తే కాంగ్రెస్ అని చెప్పుకోవడానికి వీల్లేదు, కాంగ్రెస్ నుంచి గెలిస్తే కాంగ్రెస్ సానుభూతి పరంగా గెలిస్తే బీఆర్ఎస్ అంటే అందుకే చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ పార్టీ పరంగా జరగకపోయినా ఎన్నికలు మద్దతుదారులు, మా మద్దతుదారులు ఎక్కువ మంది గెలిచారని పార్టీలు ప్రకటించుకుంటున్నాయి కదా. అట్లా చూస్తే ఎవరికి వారు తమ పార్టీకి అభ్యర్థి గెలిచిన వాడే ప్రకటిస్తారు, అన్యాయంగా అవతల పార్టీని వాడిని తీసుకునే అవకాశం లేదు. కాకపోతే ఇండిపెండెంట్లు గెలిచిన వాళ్ళని మాత్రం కాంగ్రెస్ పార్టీ ఆకర్షిస్తుంది, ఇప్పటికే మొదలుపెట్టింది, అది చూస్తున్నాము. మద్యము, డబ్బు, రకరకాల ప్రలోభాలన్నీ పెట్టి వాళ్ళు గెలిచారని బీఆర్ఎస్ అంటది. గతంలో మీరున్నప్పుడు ఏం చేశారని కాంగ్రెస్ అంటది. కనుక ఈ ప్రలోభాలు వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు. ఏ తిలా పాప తలా పిడికడు.
పోయింది, ఎన్నికలు అయిపోయినాయి. అంటే ఈ ఉత్సాహంతో, అంటే మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నికల ఉత్సాహంతో ఇప్పుడైతే పంచాయతీ ఎన్నికలు పెట్టిండ్రో, అంటే రిజర్వేషన్ 42% ఇవ్వకుండా బీసీలకు కేవలం 17, 18, 23 లోపల ఇచ్చామంటున్నారు కనుక ఏది ఇచ్చినా సరే కొత్త చట్టం కూడా పనికిరాలే కనుక మళ్ళీ ఇదే పద్ధతిలో ఈ ఉత్సాహంతో కాంగ్రెస్ పార్టీ కనుక ఎంపీటీసీ, జెడ్పీటీసీ అంటే మళ్ళీ ఎంపీ ప్రెసిడెంట్, జెడ్పీ చైర్మన్ పదవులు, దాంతోపాటు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అన్ని ఎన్నికలు కనుక ఈ 5-6 ఈ 3-4 ఏళ్ళలో పెట్టింది అనుకోండి, అప్పుడు ఒక రకంగా చెప్పాలంటే మరొక 2.5 ఏళ్ల దాకా ఏం ఎలక్షన్ రావు. 2028 డిసెంబర్ దాకా వాళ్ళ ఎన్నికలు రావు. 3 ఏళ్ళు ఉంది. ఈ వచ్చే 6 నెలల్లో కనీసం 4 నెలల్లో ఈ ఎన్నికలను పెట్టేస్తే మంచిదని నేను అంటున్నాను. రెండోది, ఎన్నికల తర్వాత ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ప్రాణం ప్రజాస్వామ్యానికి. కానీ ఎన్నికలు మాత్రమే ప్రజాస్వామ్యం కాదు కదా. ఇప్పుడు ఎన్నికైన సర్పంచులకు మరి కొత్త సర్పంచులు మహిళలు ఉన్నారు సగం మంది, అందులో మరి సగం కంటే ఎక్కువ ఎన్నికయ్యారంటున్నారు. కొన్ని చోట్ల మహిళా రిజర్వేషన్ లేకపోయినా ఎన్నికయ్యారంటున్నారు. అది కాకుండా కూడా మరి కొన్ని కొన్ని పంచాయతీలలో దళితులు, పేదలు, బీసీలు, ఎస్సీ, ఎస్టీలు గెలిచారు కదా. వీళ్ళందరికీ మన సొంత ఫండ్స్ ఏముండవు. ఇప్పటికే ఎన్నికల్లో ఖర్చు పెట్టేది ఖర్చు పెట్టిండ్రు, దివాలా తీసిండ్రు కూడా. ఓడిపోయిన వాడేమో బోరు ఏడుస్తున్నాడు, గెలిచిన వాడు ఇంటికి పోయి ఏడుస్తున్నాడు, అంతే తేడా. కనుక ఇప్పుడు నిధులు లేకుండా ఎట్లా పంచాయతీలు ఉంటాయి? కనుక నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. 3,300 కోట్ల రూపాయలు గత 2 ఏళ్ళుగా ఒక్క రూపాయి ఇవ్వని 15 ఆర్థిక సంఘం నిధులు కేంద్ర ప్రభుత్వాన్ని దగ్గరికి పోవాలి, ప్రతిపాదన సమర్పించాలి, ఎన్నికైన ప్రజాప్రతినిధి ఎన్నుకున్నాం సార్ అని చెప్పాలి. దాని ద్వారా ఇప్పుడు ఆ నిధులు తెచ్చుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. అట్లాగే గతంలో కేసీఆర్ గారి హయాంలో 7-8 ఏళ్ళు ఎంతైతే 15, 14 ఆర్థిక సంఘం కానీ 15 ఆర్థిక సంఘం నిధులు ఇచ్చిందో అంతే నిధులు రాష్ట్ర ప్రభుత్వం కూడా పంచాయతీలకు జమ చేసింది. జమ చేసిందంటే కొన్నిసార్లు ట్రాక్టర్లు అని లేకపోతే కరెంటు బిల్లు అని తీసుకున్నా సరే అవైతే కట్టాల్సిందే కదా. కనుక రాష్ట్ర ప్రభుత్వం కూడా అంత డబ్బులు ఇచ్చింది. ఇప్పుడు నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే కేంద్రానికి వెంటనే ప్రతిపాదనలు పంపండి. అయ్యా మేము ఎన్నికలు పూర్తి చేసుకున్నాం, ఇక మేము ప్రజాప్రతినిధులు ఎన్నికయ్యారు, ఇన్ని పంచాయతీలు ఎన్నికలు జరిపినాం, సర్పంచులు అందరూ వార్డు మెంబర్లు సర్పంచులు గెలిచారు, ఇప్పుడు మీరు అన్న రూల్ అయితే విరుద్ధంగా రూల్కి అయితే అనుగుణంగా చేసినాం కదా, మీరు వెంటనే మనం 15 ఆర్థిక సంఘ నిధులు పంపండి అని చెప్పి వెంబడి పడి తెప్పించుకోవాలి. లేకుంటే మార్చి 31 మునిగిపోతాయి ఆ నిధులు, అంటే ఇవ్వకుండా. కనుక 3 నెలల టైం ఉంది వాటి నుంచి, దాని లోపల తెప్పించుకోవాలి నెంబర్ 1. రెండోది, మీరు కూడా ఇప్పుడు ఆ వచ్చే నిధులు వచ్చేదాకా అయ్యే వచ్చేదాకా అమావాస్య ఆగదు కదా. మీరు ఇప్పుడు వెంటనే గ్రామ పంచాయతీలకు చిన్న పంచాయతీలకు 5 లక్షల చొప్పున, పెద్ద పంచాయతీలకు అయితే 15-20 లక్షల చొప్పున మీరు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే బడ్జెట్ అలాట్ చేయాలి. ఎందుకంటే సగం మీరు ఇవ్వాలి కదా, 15 ఆర్థిక సంఘం ఎంత నిధులు ఇస్తుందో అంత మీరు ఇవ్వాలి కదా, మీ వాటా మీరు విడుదల చేయండి. ఈ రెండింటి వల్ల మళ్ళీ పంచాయతీలలో కనీసం కొన్ని అభివృద్ధి పనులు జరుగుతాయి. కనీసం వాళ్ళు వెసులుబాటు కూడా అంటే అనేక హామీలు ఇచ్చారు కనుక ఆ హామీల అమలు కూడా కొత్త సర్పంచ్లకు వీలు జరుగుతుంది. పాత సర్పంచ్ల బిల్లులు కూడా ఉన్నాయి, అవి కూడా మనం చెల్లించాల్సిన బాధ్యత మీదే. ఇప్పుడు ప్రభుత్వం అంటే మనకు వారసత్వంగా తండ్రి చనిపోతే కొడుకు వచ్చినప్పుడు ఆస్తులకు ఎట్లా వారసుడు అవుతారో అప్పులకు కూడా వారసుడు అవుతాడు కదా. మీరు కూడా అంతే. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అహంకారము లేకపోతే అవినీతితో ఓడించారు. గత 2 ఏళ్ళు అయింది. వాళ్ళు చేసిన అప్పులైనా మీరే తీరుస్తున్నారు కదా. వాళ్ళ అధికారం కూడా మీరే అనుభవిస్తున్నారు కదా. ఆ కుర్చీలో, ముఖ్యమంత్రి కుర్చీలో మీరే కూర్చున్నారు, మంత్రుల కుర్చీలో మీరే కూర్చున్నారు, ఎమ్మెల్యేలు సంఖ్య మీరే కూర్చున్నారు. కానీ మీరేం చేయాలి? గత ప్రభుత్వం చేసిన అప్పులు తీర్చాల్సిందే. అట్లా గత ప్రభుత్వంలో ఏవైతే బకాయిలు ఉంటాయో కాంట్రాక్టర్లకు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ ఏవైనా సరే మీరే కట్టాల్సింది కదా. కుప్ప మీద కూర్చున్నాం మేమైతే, మాకు ఏం సంబంధం లేదు, మేము ఇప్పటి నుంచే మొదలు పెడతామంటే, అంటే నేను వచ్చినప్పటి నుంచే లెక్క అంటే నడవదు కదా. వాళ్ళ హయాంలో జరిగింది కూడా ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అప్పులు చేసినా ఆదాయం తెచ్చిన బాధ్యత వచ్చే ప్రభుత్వం అంటే కంటిన్యూటీ ఉంటుంది కనుక ఈ ప్రభుత్వాన్ని కనుక వెంటనే మీరు నిధులు ఇవ్వాలి. ఏది కొత్తగా ఎన్నికైన సర్పంచ్లు గ్రామ పంచాయతీ నిధులు ఇవ్వాలి, లేకపోతే బదనాం అవుతారు. దాంతోపాటు మిగతా ఎన్నికలు కూడా అన్నీ జరిపించి ప్రజాస్వామ్యంలో స్థానిక ప్రభుత్వాలన్నింటినీ పూర్తి స్థాయిలో ఎన్నికలు జరపండి. జిహెచ్ఎంసీ ఎలక్షన్, జిహెచ్ఎంసీ పదవీ కాలం కూడా రేపు 2026 ఫిబ్రవరికి అయిపోతుంది. అంటే అన్నీ ఖాళీ. 2 ఏళ్ల నుంచి ఎన్నికలు జరపకుండా పంచాయతీ సర్పంచ్లకు ఎన్నికలు ఎట్లా జరిపి తెచ్చుకున్నారు. మిగతా కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక జిహెచ్ఎంసీ తప్ప మిగతా అన్నీ కూడా 1.5 ఇయర్ అయిపోయింది, ఖాళీ అయిపోయి. కనుక 1.5 ఇయర్ నుంచి మున్సిపాలిటీలలో కానీ, కార్పొరేషన్లలో కానీ, అట్లాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ మండలాలు కూడా ఖాళీ కుర్చీలు కనపడుతున్నాయి. కనుక ప్రజాప్రతినిధులతో నింపాలంటే ఎన్నికలు వీలైనంత తొందరగా జరపండి. ఎవరికి అనుకూలంగా వచ్చినా వ్యతిరేకంగా వచ్చినా స్వీకరించాల్సింది కదా. ఇంక ఈసారి పార్టీ పరంగా ఎన్నికలు కనుక మీరు బ్లాక్ అండ్ వైట్లో తేలిపోతారు. ఇప్పుడన్నా సర్పంచులు అంటే ఇటుపక్క అటుపక్క సానుభూతి పరులు, మద్దతుదారులు అంటున్నాం. అప్పుడు ఉండదు, ఎవరో తేలిపోతారు. కనుక ఎన్నికలు జరపమని నేను ప్రభుత్వానికి సూచిస్తున్నాను. నమస్కారం.